ఉపవాసం ఉన్నప్పుడు చేయకూడని ఏడు విషయాలు వాట్ వి ఆర్ నాట్ సపోజ్ టు డూ ఇన్ ఫాస్టింగ్ ప్రేయర్ ఉపవాసం ప్రార్థనలు చేస్తున్నప్పుడు మనం ఏమి చేయకూడదో మనం చూద్దాం ఈ నీట్ టు అవాయిడ్ సంథింగ్స్ ఇన్ అవర్ లైఫ్ మన జీవితంలో కొన్నింటిని మనం విడిచిపెట్టాల్సి ఉంటుంది సో దట్ యూ ఫాస్టింగ్ ప్రేయర్ విల్ బి ఎ వండర్ఫుల్ మార్వెలెస్ బ్లెస్డ్ ఫాస్టింగ్ ప్రేయ ఆ విధంగా మీరు చేసిన ఉపవాస ప్రార్థన అద్భుతమైన చక్కని ఆ ప్రార్థన మీరు చేయగలుగుతారు ఫాస్టింగ్ ప్రయర్ వి మస్ట్ హావ్ ఎ రిజల్ట్ ఫర్ ఫాస్టింగ్ ప్రేయర్ మనం ఉపవాస ప్రార్థన చేశామంటే మన ఫలితం ఫలం పొందుకోవాలి లెట్స్ నాట్ డు ఎనీ ఎనీ వితౌట్ ప్రోగ్రెస్ లెట్స్ ఎనీథింగ్ యు డు యు మస్ట్ రిసీవ్ ఎ ప్రోగ్రెస్ నీ ఏదైనా ఒక అభివృద్ధి లేకుండా ఏది కూడా చేయకూడదు ఏదైనా చేసామంటే దాని ఫలితాన్ని మనం పొందుకోవాలి యు ఫాస్టింగ్ అండ్ ప్రేయింగ్ యు మస్ట్ రిసీవ్ ద ఫ్రూట్ ఆఫ్ ద ఫాస్టింగ్ అండ్ ప్రయర్ నీ ఉపవాసం ఉండి ప్రార్థిస్తుంటే ఉపవాస ప్రార్థన యొక్క ఫలాన్ని నీవు అనుభవించాలి పేజ్ యు హావ్ టు డివైడ్ టు వేస్ వన్ సైడ్ స్పిరిచువల్ అదర్ సైడ్ ఫిజికల్లీ వాట్ వి హావ్ టు డూ ఇక్కడ మనం చూస్తున్నాం ఆత్మీయంగా మనం ఏ ఏవి ఏమేమి చేయాలి భౌతికంగా ఏం చేయాలి అనేటువంటి విషయాలను మనం రెండు భాగాలుగా చూస్తూ ఉన్నాం ఫెయిర్ యూ ఫాస్టింగ్ ఈ నీడ్ టు స్టాప్ స్పీకింగ్ నెగటివ్ వర్డ్స్ ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నామో మొట్టమొదటిగా వ్యతిరేకమైనటువంటి మాటలను మనం మాట్లాడటం మానేయాలి ఎఫిషియన్స్ చాప్టర్ ఫోర్ ట్వంటీ నైన్ ఎఫిసిలకు నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచ్చిన ఎవ్రీబడి ఫాస్టింగ్ అండ్ ట్రోయింగ్ స్టాప్ కరెక్ట్ యువర్ స్పీచ్ హౌ యు ఆర్ టాకింగ్ ఎవ్రీ డే స్టాప్ ఆల్ యువర్ నెగటివ్ వర్డ్స్ ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎలాగ మాట్లాడుతున్నారు గమనించుకోండి దాన్ని సరిచేసుకోండి వ్యతిరేకమైన వ్యర్థమైన మాటలను మీరు విడిచిపెట్టాలి శారీరక ఫెయిలింగ్ టు డ్రింక్ ఇనఫ్ వాటర్ డ్యూరింగ్ ఫాస్టింగ్ పీరియడ్స్ ఉపవాసం చేసేటప్పుడు ఎక్కువగా నీళ్లు త్రాగడానికి విఫలం చెందుతూ ఉంటారు సో ఫాస్టింగ్ ఉన్నప్పుడు నీరు తాగకుండా ఉండొద్దు నీరు తాగండి అనండి ఒకసారి నీళ్లు త్రాగండి ఎవరో ఒక లిక్విడ్స్ తాగొచ్చు అని అడిగాడు తాగొచ్చు అని చెప్పి వాళ్ళు ఆవిడ అంటారు పాస్టర్ గారు మీరు లిక్విడ్స్ తాగొచ్చు అన్నారంటే కొండ పెరుగు లిక్విడ్ చేసి తాగేస్తున్నాడు కంటిన్యూగా తాగుతున్నాడు అంటే ఏది ఇచ్చినా లిక్విడ్ తాగొచ్చు అని పాస్టర్ గారు చెప్పారని జ్యూస్ చేసుకుని తాగుతున్నాడు పుచ్చకాయ ఇంత తీసుకొచ్చాడు దాని అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు మనడు తాగే బిజినెస్లోనే ఉన్నాడు ఉపవాసము అంటే అంత టెంప్ట్ అయిపోకూడదు మీ మెటబాలిజం మీకు ఉన్నటువంటి ఆ దేహంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఆకలి రాని కూడా చేయాలంటే షుగర్ ఆపేయాలి షుగర్ కినుక మీరు తీసుకున్నారంటే షుగర్ లోపలికి వెళ్ళి అది ఫైర్ స్విచ్ ఆన్ చేస్తుంది అది ఆకలిని పుట్టిస్తుంది ఆకలి పుట్టించినప్పుడు తట్టుకోవాలనుకున్నా కూడా తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది కనుక వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకొని వాటర్ ఒకేసారి తాకుండా సిప్ చేస్తూ ఉండండి అంటే గుట్టక వేస్తూ ఉండండి ఏమన్నా తెలుగులో గుటక వేస్తూ ఉండండి మింగుతూ ఉండండి కొంచెం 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 తగ్గుతుండండి ఆ లోపల వచ్చే ఆకలి కూడా ఈ వాటర్ ఇల్లు ఏం చేస్తుందంటే అంటే సైలెంట్ చేస్తుంది కాబట్టి మీకు ఆకలి తట్టుకోగలుగుతారు వాటర్ తాకుండా ఉండి కొద్దిసేపు ఉన్న తర్వాత ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మీకు ఆకలి వచ్చేసింది అనుకోండి అలవాటు ప్రకారంగా అది నిజానికి అది సైకలాజికల్గా మీ ఫీలింగ్ అది నిజంగా అది మీ దేహంలో ఆల్రెడీ నిలవలు ఉన్నాయి అనండి నిలవలు ఉన్నాయి కానీ ఈ సైకలాజికల్గా మైండ్ ఏమంటుంది అంటే బాబు నేను ఉండలేను పెట్టు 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 అంటుంది ఆ టైంలో నీరు తాగకుండా ఉన్నప్పుడు ఆకలి మంటగా చిన్నదేం తీసుకుందామని ఒక్క చిన్న ముక్క నోట్లో వెలిసి నవ్వులేబో బొక్కుమని మంట స్టార్ట్ అవుతుంది ఇంకెంత పెట్టాలి దానికి పెట్టేదాకా ఉరుకోదు ప్రాణం విసిగిస్తుంది పరిగెత్తిస్తుంది ఆ పండు అంటుంది ఈ పండు అంటుంది నేసం వచ్చేసింది అంటుంది రకరకాల వేషాలు వేస్తుంది బాడీ మీకు తెలుసా కాబట్టి దాన్ని ఆకలిని ఎలా సర్దమణించాలో మీరు తెలుసుకుని ఉండాలి వాట్ యూ నాట్ టు డూ వాట్ వీ హ్యావ్ టు అవాయిడ్ ఇన్ స్పిరిచువల్ సైడ్ ద సెకండ్ పాయింట్ డోంట్ గివ్ ప్లేస్ ఫార్ హిపోక్రసీ ఆత్మీయత అనేటువంటి విభాగంలో మీరు రాసుకునే రెండవదిగా మనం ఏం విడిచిపెట్టాలంటే వేషధారణకు మనము స్థలం చోటు ఇవ్వకూడదు మాథ్యూ చాప్టర్ సిక్స్ సిక్స్టీన్ మత్స్ వార్త ఆరు పదహారు సో వెన్ యు ఫాస్ట్ అండ్ ప్రే డోంట్ షో అప్ డోంట్ ఫాస్ట్ ఫర్ షో అప్ నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉన్నావో ఇతరులు చూడాలని వారికి కనబడేలాగా మీరు చేయొద్దు కొంతమంది ఉపవాసం ఉన్నప్పుడు చూడండి తల స్నానం చేసుకొని నీరసంగా కనబడుతూ తల ఏడాదిస్తూ ఏంటి ఇలా ఉన్నారు మీరు తెలియలేదంటే ఉపవాసం ఏ వాసం ఉపవాసం తెలీదాన్నికు అప్పుడు మన ఫలం పోగొట్టుకుంటామంట అలా కాకుండా ఒక ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు ఎలా వెళ్తాం తల మీద నూనె రాసుకుంటాం ముఖం కడుక్కుంటాం అవునా అందుకే ప్రభు అంటాడు నీ ఉపవాసం ఉన్నప్పుడు నీ ముఖము కడుక్కొని నీ తల అంటుకొని అంటే ఏంటి అర్థం తిరుగు చెప్పండి మీ మీకు తెలిసిన అర్థం చెప్పండి మొహం కడుక్కొని తల అంటుకొని అన్నప్పుడు అంటే అర్థమేంటి తలస్నానం చూసారా తలస్నానం చేసుకొని ఎప్పుడైనా తలస్నానం చేశాక మొహం గడుక్కమని ఎవరిని అంటారా ఎట్టి చెప్పండి మరి ఇక్కడ నీ నీ తల అంటే మొఖం గడుక్కోమన్నాడు తల అంటే అంటే అక్కడే ఇంగ్లీష్లో మీరు చూస్తే అనాయింట్ యువ హెడ్ విత్ ఆయిల్ అన్నాడు అన్ని నీ తల మీద నూనె రాసుకో మొహం గడుకో ఎప్పుడైతే కదా ఫంక్షన్కి వెళ్ళే ముందు షనగో ఒక దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేస్తారు నూనె రాసుకుంటారు తలదూకుంటారు తర్వాత ఏం చేస్తారు మొహం కడుకుంటారు ఇది ప్రభు చెప్పింది మన వాళ్ళు దాన్ని ఇటు మార్చారంటే తలంటి స్నానం అని చెప్పండి ఓకే మంచిదే తలంటి స్నానం చేసుకోవడం కూడా మంచిదే ఒక విధంగా అయితే బయటకు మాత్రం నీరసంగా కనబడద్దు బిర్యానీ తినొచ్చినలా కనబడాలి ఏం బిర్యానీ అది డైమండా ప్యారడైస్ ప్యారడైస్ బిర్యానీ తినొచ్చాడా అన్నట్టుగా కనబడాలి కానీ నువ్వు తినలేదని ఎవరికి తెలుసు దేవునికి తెలుసు నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియదు నువ్వు చాలా యాక్టివ్గా ఆరోగ్యంగా పలకరిస్తున్నావు అంటే ఏంటి ఇలా ఉన్నారు నీరసంగా ఉన్నారేంటి మీరేం తెలియలేదా అనే మాట వాళ్ళని అడగనేకుండా చేశావు అప్పుడు నీవు ఉపవాసం ఉన్న సంగతి ఎవరికి కనిపిస్తుంది దేవునికి మరి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది కాదండి పబ్లిక్ అంటే ఇది సమాజంగా ఉపవాసం ఉండి ప్రార్థించుట దీనికి రిఫరెన్స్ ఎక్కడుంది ఏ వేల క్రిందం రెండో అధ్యాయంలో పదమూడు ఆఖరి వచ్చిన వరకు పెళ్లి కుమారుని అంతఃపురంలోండి తీసుకురండి ఎక్కడున్న అందరూ రావాలి ప్రకటించండి ఉపవాస దినం ప్రకటించండి ప్రకటించమన్నాడు మనం ప్రకటించమని చేసిన దాన్ని సమాజము ఉపవాసం డోంట్ ఇగ్నోర్ వార్నింగ్ సైన్స్ శారీరకంగా కొన్ని హెచ్చరికలు లేక సూచనల్ని కనబడుతున్నప్పుడు నిర్లక్ష్యము చేయొద్దు పే అటెన్షన్ బాడీస్ సిగ్నల్స్ డ్యూరింగ్ ఫాస్టింగ్ నీ ఉపవాసం ఉన్నప్పుడు నీ శరీరంలో వచ్చే మార్పులను నీవు గమనించుకుంటూ ఉండాలి మన ఇండియాలో లేడీస్ ఎక్కువగా ఎనిమిక్గా ఉంటారట నైంటీ పర్సెంట్ ఎనిమిక్ అంటే రక్తహీనత హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తే ఫైవ్ ఫోరు చాలా డేంజర్ అలా ఉండకూడదు మీరు హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తే టెస్ట్ చేసుకుంటే టెన్ అబోవ్ ఉండాలి టెన్ అబోవ్ ఉండడం మంచిది లేదా అట్లీస్ట్ టెన్ అయినా ఉండాలి అంతకంటే తక్కువ అయితే రక్తహీనత ఉంది కాబట్టి మీరు లేచి ఒక్కసారి నిలబడితే కళ్ళు బయలుదమ్మినేసి ఏదైనా పట్టుకొని నిలబడాల్సి వస్తుంది కూర్చొని లేచి నిలబడినప్పుడు తర్వాత ఏదైనా పని చేయాలంటే చురుగ్గా చేయలేరు చేయాలంటుంది కానీ అన్నింటిలో నీరసంగా బాధగా ఇబ్బందిగా ఉంటుంది అంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉంది ఆ చిన్న టెస్ట్ చేసుకోవచ్చు పెద్ద కష్టమేం కాదు దాన్ని బట్టి ఇప్పుడు ఈ ఫాస్ ఫాస్టింగ్ ప్రేయర్లో మళ్ళీ నేను మీకు చెప్తున్నాను ఐరన్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువగా లేడీస్కి ఎందుకని హిమోగ్లోబిన్ తక్కువ వస్తుందంటే ఐరన్ తక్కువ అవుతుందట బ్లడ్ పోతున్నప్పుడు మరి అనేక రకాలుగా వాళ్ళు బ్లడ్ వారి జీవితంలో ఉండి అంటే బ్లడ్ అనేక విధాలుగా వారు నష్టపోయినప్పుడు ఐరన్ పోతుంది కాబట్టి ఐరన్ రావాలంటే ఆకుకూరలో ఉందట దేవుడు పెట్టాడు ఆకుకూరలో నూట ఐదో కీర్తన పద్నాలుగు వచ్చిలో ఉంటుంది నరులో ఉపయోగం కొరకు దేవుడు కూర మొక్కలను బలిపిస్తున్నాడు నరుల ఉపయోగం కొరకు ఎంతమంది నరులు ఉన్నారు చేయట్టండి మన ఉపయోగం ఇందులో ఉందట కూర మొక్కలు మీకు ఉపయోగపడాలి మీ ఆరోగ్యానికి కంటే కూర మొక్కల్లో పెట్టాడు మరి ఫాస్టింగ్ ప్రే టైంలో కూర మొక్కలు తినమంటారా ఎలాగో రోజుకోసారి తింటావుగా అప్పుడు కూర మొక్కలు కూడా పప్పులు వేసుకొని తినాయి దేవునికి స్తోత్రం కలడు కాక అన్నం ఇంత కూర ఇంత అనండి అన్నం ఎంత కూర ఇంత సాధ్యమైనంత వరకు ఆ కూరలో అన్ని రకాల కూర మొక్కలు పెట్టారు అనుకోండి మీకు ఐరన్ సబ్ లభిస్తుంది ఆటోమేటిక్గా మీకు రక్తహీనత తొలగిపోతుంది అలాగే మీరు వన్ డే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫాస్టింగ్ ఉంటున్నారు కొంతమంది మరికొంతమంది ఫార్టీ నైట్స్ దే ఫాస్టింగ్ అండ్ ప్రేయింగ్ నలభై రాత్రులు ఫాస్టింగ్ ఉంటున్నారు కొందరు నలభై పగళ్ళు ఉపాసం ఉంటున్నారు కొందరు నలభై ఉదయాలు ఉపాసం ఉన్నారు ఎలాగైనా సరే నలభై దినాలు ప్రార్థనలు గడిపే కృపదేవుడు మీ అందరికీ చేయను కాక ప్రేయర్ లిస్ట్ రెడీ చేసుకున్నారా లేకపోతే రెడీ చేసుకోండి రైటర్ లిస్ట్ రైటర్ ఆల్ యువర్ ప్రేయర్ రిక్వెస్ట్ అవి రాసుకొని వాటి మీద చేతుల నుంచి ప్రార్థన చేయడం ప్రారంభించండి యుద్ధం చేసినట్టుగా చేయండి ప్రార్థన రాత్రి అంతా పోరాడేట దేవునితో ఎవరైనా యాకు మీరు ఫాస్టింగ్ ప్రేయర్లు ఊరికే మౌనంగా ఉంటాము లే ప్రభా కాదు తండ్రి నా అవసరతలు ఇవి ఇదిగో నాకు జవాబు ఇచ్చినందుకు స్తోత్రం నేను అడగడము అడిగిన వాటిని దైవ దైవచంద్రాలు చెప్పారు నీ చిత్తమే జరుగుడుగా అని చెప్పి ఆ మాట చెప్తూ నేను అడుగుతున్నా ఎన్ని విషయాలు పది విషయాలు ఇరవై విషయాలు ముప్పై విషయాలు ఇందులో నీ చిత్తం కానిది ఏదైనా ఉంటే తీసేయండి నీ చిత్తమైందైతే తప్పక దయచేయండి దయచేసినందుకు నీకు నీకు థర్డ్ పాయింట్ స్పిరిచువల్గా డోంట్ నెగ్లెక్ట్ కంపాషన్ ఐజియా చాప్టర్ చాప్టర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ ఎయిట్ సిక్స్ సిక్స్ మూడవ మీరు ఈ కనికరమును ఇతరులకు ఎడల కనికరము చూపించటం నిర్లక్ష్యము చేయొద్దు యశగ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరో ఇన్ హెవీ ఎక్సర్సైజ్ ఆర్ హెవీ వర్క్ శరీర అంశంలో మీరు రాసుకునే మూడవ విషయంలో మరి తీవ్రమైన ఎక్కువ అతిగా వ్యాయామం చేయడం కానీ లేక బలమైనటువంటి పనులు బరువైన పనులు చేయడం కానీ మీరు దూరపరచుకోండి లేక ఎక్కువగా పాల్గొనవద్దు డ్యూరింగ్ ఫాస్టింగ్ టైం ఇంటెన్స్ ఫిజికల్ యాక్టివిటీ కెన్ పుట్ ఎన్ అడిషనల్ స్ట్రైన్ ఆన్ యువర్ బాడీ వెన్యూ ఆఫ్ ఫాస్టింగ్ నీ ఉపవాసం ఉంటున్నావు కాబట్టి నీ శరీరం పైన బలహీనతగా ఉంటుంది కనుక బరువైన పనులు ఎక్కువ వ్యాయామం చేసినప్పుడు ఎక్కువ ఒత్తిడి నీ శరీరానికి గురవుతూ ఉంటుంది అంటే అర్థం ఏంటి కష్టపడి పని చేసే వాళ్ళందరూ చేతులపైకి ఎత్తూటీలకు వెళ్ళి వస్తున్న వాళ్ళందరూ చేతులు ఎత్త సో మీరు ఉదేకాలం ఫుల్ బ్రేక్ఫాస్ట్ చేయండి మధ్యాహ్నము మంచి ఆహారం తీసుకోండి రాత్రికి ఇంకేం తీసుకోరు మధ్యాహ్నం నుండి మళ్ళా రేపు ఉదేకాలము ఫాస్టింగ్ చేస్తున్నాను అనమాట అది మధ్యాహ్నం లంచ్ చేశాక మరుసటి రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ వరకు మీరు ఏమీ తినకుండా ఉంటారు అప్పుడు నలభై రాత్రులు ఫాస్టింగ్ అవుతుంది ఎందుకు తినమన్నాం బ్రేక్ఫాస్ట్ మీరు పనికి వెళ్తున్నారు అక్కడ మీరు ఫైల్ మీద సంతకాలు పెట్టాలి లేకపోతే రాయాలి మీకు ఏదో పనులు ఉంటాయి బొరువులు ఎత్తాల్సి ఉంటుంది పరిగెత్తాల్సి ఉంటుంది సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఈ ఆకలి బాత్తో ఆకలిగా ఉన్నోడితో ఎక్కువగా మాట్లాడించకూడదు అంటారు ఎందుకో తెలుసా ఆకలి మీద ఉన్నోడికి ఏమస్తుంది కోపం వచ్చేస్తుంటుంది ఆకలితో ఉన్నాడు కొంచెం దూరంగా ఉండండి అని చెప్పి అంటారు ఆకలితో ఉన్నప్పుడు కోపాలు వచ్చేస్తుంటాయి ఈ కోపంతో మీరు సమాధానం చెప్తే ఉన్న ఉద్యోగం తేడా వస్తుంది కనుక మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయండి మధ్యాహ్నం లంచ్ చేయండి రాత్రి అంతా ఇక మధ్యాహ్నం వదిలేస్తే మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు మీరు ఫాస్టింగ్లో ఉంటారు ప్రార్థనలు ఉంటారు దేవుని వాకి అనిస్తుండీ ఎందుకంటే ఎందుకు రాత్రి తిన అంటే మీరు రాత్రి కష్టపడి పని చేయరు సో ప్రార్థనలో ఉండండి ఒకవేళ నైట్ డ్యూటీ చేస్తున్నారండి అంటే నైట్ డిన్నర్ చేయండి ఉదయం కాలం ఫాస్టింగ్ చేయండి సో ఉదయం ఫాస్టింగ్ చేయొచ్చు మధ్యాహ్నం ఫాస్టింగ్ చేయొచ్చు డ్యూటీకి వెళ్లే ముందు ఏం చేయొచ్చు భోంచేసి వెళ్ళొచ్చు హెవీ బరువులు ఎత్తున్నాం ప్రభు అంటాడు కదా యశాగంధం యాభై ఎనిమిదో అధ్యయంలో మీరు ఉపవాసించినప్పుడు ఉంచినప్పుడు బరువులు మోస్తున్నారు ప్రయాణాలు చేస్తున్నారు మీరు ఇదేనా నాకు ఇష్టమైన ఉపవాసం మీరు గొడవలు పడుతున్నారు మీ పక్క వాళ్ళతో పక్కింటి వాళ్ళతో గొడవ పడతారు మీ ఇంటి వాళ్ళతో గొడవ పడతారు మీ పని వాళ్ళతో పని చేయిస్తుంటారు ఆ ఉపవాసం నాకు అవసరం లేదంటాడు దేవుడు నీ ఉపవాసం ఉండినప్పుడు నీ కంఠ ధ్వని పరలోకముందు దేవునికి వినబడాలట ఉపవాసం ఉన్నప్పుడు మన కంఠ ధ్వని ఒకసారి లాగానండి ధ్వని ఎక్కడ వినపడాలి ఏది కంఠానికి ధ్వని ఉందా అంటే ఏమవుద్ది ఏది అని చూడండి ఒకసారి ధ్వని వచ్చిందా ఆ ధ్వని ఎక్కడికినబడాలి అన్న అని చెప్పి ఉదయకాలం లేచి ఇలా కొట్టకండి కొంగలాగా అరవకండి ప్రార్థించుట అనండి ప్రార్థించుట దీని మీనింగ్ దావిద్ అంటాడు దావిద్ భక్తులు ఐదవ కీర్తన మూడవ ఉదయకాలమే కాలమే నా కంఠధ్వని నీకు వినిపిస్తాను దేవా నా ప్రార్థన నీకు వినిపిస్తాడు కనుక ఉదయ కాలం ఈ ప్రంఠధ్వని వినిపిస్తా బావి డోంట్ నెగ్లెక్ట్ డోంట్ కమ్ ప్రేయర్ సై ప్రార్థనను నిర్లక్ష్యం పరచకూడదు ఉపవాసం ఉండే ఉండేటప్పుడు ఆత్మ సంబంధమైన అంశాలు నాలుగోది చూస్తున్నాం ప్రార్థనను నిర్లక్ష్యము చేయవచ్చు వెన్ యువర్ ఫాస్టింగ్ యూ మస్ ప్రేయర్ ఫాస్టింగ్ అండ్ ప్రేయర్ మస్ గో హ్యాండ్ ఇన్ హ్యాండ్ నీవు ఉపవాసం ఉన్నప్పుడు తప్పక ప్రార్థించాలి ఉపవాసము ప్రార్థన రెండు కలిసి ముందుకు వెళ్ళాలి ఫాస్టింగ్ అండ్ వితౌట్ ప్రేయర్ ఇస్ యూస్లెస్ నీవు ఉపవాసం ఉన్నావు కానీ ప్రార్థన చేయకపోతే ఏ విధమైన ఉపయోగం లేదు ఇస్ లైక్ డైటింగ్ అది ఎలా ఉంటుంది అంటే నీవు ఆహారాన్ని మానేస్తున్నావు అంతే మేబీ యువర్ యు వాంట్ టు పుట్ డౌన్ యువర్ వెయిట్ నీ బరువు తగ్గించుకోవాలని ఆహారం తినటం లేదు దేర్ ఆర్ మెనీ పీపుల్ ఆర్ డూయింగ్ దాట్ చాలా మంది ఆ విధంగా చేస్తూ ఉంటారు బట్ స్పిరిచువల్ పీపుల్ యూ హౌట్ టు వెన్ యువర్ ఫాస్టింగ్ యూ మస్ట్ ప్రే కానీ ఆత్మ సంబంధులైన వారు మీరు ఉపవాసం ఉన్నప్పుడు తప్పక ప్రార్థన చేయాలి మాథ్యూ చాప్టర్ 6 17 అండ్ 18 అండ్ ఫిజికల్ సైడ్ యు రైట్ ఇట్ డౌన్ మత్తయి సువార్త 6 17 18 అలాగే మన శరీరం సంబంధంలో మనం చూసినప్పుడు అండ్ డోంట్ నెగ్లెక్ట్ డాక్టర్స్ ప్రికాషన్స్ వాట్ ఎవర్ డాక్టర్ హెస్ గివెన్ సజెషన్స్ ఫర్ యూ డాక్టర్లు మీకు ఏదైతే వైద్యులు సూచనలు సలహాలు మీరు నిర్లక్ష్యపరచవద్దు వాటిని పాటించండి గర్భిణీ స్త్రీలు మీరు ఫాస్టింగ్ ఉండొద్దు ప్రార్థన చేయండి నలభై రోజులు ప్రార్థనలు ఉండండి తినండి ఫాస్టింగ్ మీ బిడ్డ మీ గర్భంలో ఉన్న బిడ్డకు ఆహారం కావాలి కాబట్టి అలాగే చూడండి పాలిచ్చు తలులు నర్సింగ్ మదర్స్ పాలిచ్తలు మీరు కూడా ఆహారం తీసుకోండి మెడిసిన్ వాడుతున్న వాళ్ళు ఆపరేషన్ ఇంటికి వచ్చిన వాళ్ళు ఆపరేషన్కి వెళుతున్న వాళ్ళు డాక్టర్స్ ఏవో చెప్పు మెడిసిన్ వాడుతున్నావు మెడిసిన్ పవర్ నీ దేహంలో డైరెక్ట్ వెళ్ళకూడదు ఆహారంతో పాటు తినమంటారు అందుకే బ్రేక్ఫాస్ట్తో ఇది లంచ్తో ఇది అని చెప్తారు ఎందుకని బాడీకి అర్థం కాదు మెడిసిన్ ఫుడ్తో పాటు వెళ్తే దొంగలాగా వెళ్ళిపోద్ది ఎవరు మెడిసిన్ దొంగలాగా వెళ్ళిపోద్ది అప్పుడు ఫుడ్ బాడీ అనుకుంటుంది ఇది కూడా ఎప్పుడో ఫుడ్ లాగే ఉందని చెప్పి దాన్ని అరగ తీసుకున్నప్పుడు అది వెళ్ళి తన పని దాన్ని చేసుకుంటుంది అలా కాకుండా తిన్న అరగంటకి వేసుకుంటారు ట్యాబ్లెట్లు చాలామంది అది బాడీకి రిజెక్ట్ చేస్తుందట లేనిపోని ఇబ్బందులు పెడతాయి కాబట్టి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అన్నారా బ్రేక్ఫాస్ట్ చేయండి లంచ్తో అంటే లంచ్తో ఓన్లీ మెడిసిన్ వాడేవాళ్ళు మెడిసిన్ ఏం వాడట్లేదు నాకు దేవుని బట్టి మంచి ఆరోగ్యం ఉందని వారు చేయొచ్చండి మనం ధారాళంగా ఉండొచ్చు పాల్సాం అనండి ఒకసారి ధారాళంగా ఉండొచ్చు వాళ్ళకి కెన్ గా బ్లెస్ యూ ఈవెన్ మెడిసిన్ వాడే వాళ్ళు కూడా ఉదయం మధ్యాహ్నం వాడుకునే తర్వాత నైట్ వాడాల్సిన అవసరం లేదన్న వాళ్ళు యూ కెన్ ఫాస్ట్ అండ్ ఫ్రై కంటిన్యూ దెన్ నెక్స్ట్ పాయింట్ రాసుకునండి ఫిఫ్త్ పాయింట్ డోంట్ ల్యాక్ ఇన్ ఫెయిత్ వెన్ యూ యు మస్ట్ హ్యావ్ ఫుల్ ఆఫ్ ఫెయిత్ ఇన్ యువర్ ఫాస్టింగ్ ప్రేయర్ మ్యాథ్యూ చాప్టర్ ట్వంటీ వన్ వస్ ట్వంటీ టూ నీ ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నప్పుడు ఐదవ అంశము నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు విశ్వాసాన్ని కలిగి ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి ద ఫిజికల్ సైడ్ యు రైట్ ఇడ్ డాన్ డోంట్ నిగ్లెక్ట్ స్లీప్ మేక్ షోర్ టు ప్రయారిటైజ్ రెస్ట్ ఫర్ యువర్ బాడీ నీవు శరీర విషయాల్లో ఐదో అంశాలు రాసుకోనండి నిద్రను నిర్లక్ష్యపరచొద్దు మరి విశ్రాంతికి నీవు ప్రాధాన్యత కూడా ఇవ్వాలి ఈ ఉపవాస ప్రాంతంలో నలభై రోజులు వాట్సాప్లు ఫేస్బుక్లు ఇన్స్టాగ్రామ్లు సోషల్ మీడియా పక్కన పెట్టుడి అనండి గట్టిగా పక్కన పెట్టుడి అవసరమైన మరి వాక్యం యూట్యూబ్లో వింటున్నాం కదండి వాక్యం కోసం కదా వింటున్నాం దేవుని వాక్యం ఆది అందు వాక్యం ఉండే వాక్యము దేవుడు దేవుని వాక్యం వింటున్నారు కాబట్టి ఇట్స్ వర్డ్ ఆఫ్ గాడ్ లోపలికి వెళ్తుంది మీ జీవితంలో ఆయన వాక్యం మనకు శక్తినిస్తుంది ఆత్మీయోజ్జీవం జీవమై ఉంది కనుక విన్నా వాడండి మిగిలిన టైంలో ఇంతమంది సమాధానాలు పెట్టేవాళ్ళు చెప్పేయండి ఫార్టీ డేస్లో దేనికి నేను ఎక్కువ సమాధానాలు పెట్టను నేను ఫాస్టింగ్ ఫ్రీలో ఉంటున్నాను కాబట్టి నన్ను డిస్టర్బ్ నేను మెసేజ్ రిప్లై అయిపోతున్నా ఏమి బాధపడవద్దు బాధపడద్దు అని చెప్పండి దేవునికి కలుగును గాక సినిమాలు ఇక రకరకాలైన కార్యక్రమాలు చేసి వాళ్ళందరూ ఆ మారుమని పొందండి ఈ విషయంలో ఈ నలభై రోజుల్లో నలభై తర్వాత మీకు చూడబోద్దు అటువైపు వెళ్ళాలని కూడా అనిపించదు సీరియల్ వద్దు సినిమా వద్దు మరి నలభై రోజుల తర్వాత పశ్చాత్తాపంతో ఎన్ని వెళ్ళిపోవాలి దేవునికి స్తోత్ర కలుడు కాక దేవునికి మహిమ కలుడు కాక అర్థమైంది కదా నేను చెప్పిన మాట అర్థమైన దేవునికి స్తోత్రం చెప్పగలరా ద నెక్స్ట్ పాయింట్ సిక్స్త్ పాయింట్ అవాయిడ్ సెల్ఫ్ రైషియస్నెస్ స్వనీతిని ప్రక్కన పెట్టాలి ఆరో విషయం స్వనీతిని నువ్వు ప్రక్కన పెట్టాలి రోమన్ టెన్ త్రీ రోమ పది మూడో వచ్చిన సమ్ పీపుల్ సైజ్ అంటే నేను ఫాస్టింగ్ ఉన్నట్టు ఎవరు చేయరు బ్రదర్ మా చర్చ్లో ఫాస్టింగ్ ఉన్నట్టు ఎవరు చేయరు బ్రదర్ మేము కరెక్ట్గా ఆరు అయ్యాకే బోన్ చేస్తాం బ్రదర్ మిగిలిన సంఘాలన్నీ ఐదున్నరకే చేస్తున్నాయి బ్రదర్ కరెక్ట్ కాదు బ్రదర్ మేమే కరెక్ట్ బ్రదర్ మాకున్న ఫాస్టింగ్ ప్రేయర్ చాలా అద్భుతమైంది మేము మా సంఘం మాత్రం పరలోక రాజ్యం వెళుతుంది మిగిలిన సంఘాలు రైతు బజార్కి వెళ్ళి దోసకాయలు కొనుక్కుంటాయి అంత ఎంతసేపు స్వార్థం మేమే పోవాలి మిగిలిన వాళ్ళు రావద్దు అని ఏ సంఘం అయినా మనమంతా దేవుని పిల్లడమే అవునా కదా అవును లూథర్నైనా బ్యాప్టిస్ట్ అయినా ఫెలోషిప్ అయినా హెబ్రోన్ అయినా పెంతుకోస్తాన హుసర్నా మందిరం అయినా లేదా లైఫ్ చేంజింగ్ రివైబల్ సెంటర్స్ అయినా దేవుని బిడ్లరా మనమంతా ఒకే రక్త సంబంధలు ఏసు రక్త సంబంధాలు ఉన్న వారు దేవునికి స్తోత్రం చెప్పగలరా ఈవెన్ రోమన్ క్యాథలిక్స్ వారు ప్రభు నేను విశ్వాసం ఉంచి ప్రభు అని రక్తంతో కనుక వారు కూడా మన రక్త సంబంధులే అవుతున్నారు మనమంతా క్రీస్తుని కలిగి ఉంటున్నాం అమెన్ కనుక ఎప్పుడు కూడా ఒక విధమైనటువంటి రైచస్నెస్లోకి సెల్ఫ్ రైచస్లోకి వెళ్ళకండి మాదే దేవుడు కరెక్టు మేమే కరెక్ట్గా ఉంటున్నాం మిగిలిన వారు ప్రార్థన దేవుడు వినడు వాళ్ళు చేసే ఫాస్టింగ్ కరెక్ట్ కాదు అసలు మేము చేసేదే కరెక్టు ఇది స్వనీతి అంటారు ఎంతసేపు స్వార్థంగా మిమ్మల్ని మీరు హెచ్చించుకునే వెళ్తాను అది ఎప్పుడు కూడా దేవుడు ఇష్టపడడు ఒక ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి వెళ్తే ఒక అతను అన్నాడు నేను నీతి మంత్రులుగా దశ భాగాలు ఇస్తున్నాను వారానికి రోజుల్లో ఉపాసం ఉంటున్నాను చాలా భక్తులుగా ఉంటున్నాను ఈ పక్కన శంకర్లాగా నేను లేను అని చెప్తే దేవుడు వాడు ప్రార్థన విన్నాడా వెళ్ళా పజన్ దాదీ లోకాసువార్థులు అంటాడు అతని ప్రార్థన దేవుడు తిరస్కరించాడట కానీ ప్రభువాణిని పాపి నన్ను క్షమించమని విరిగినల్ని హృదయంతో ప్రార్థించిన సుంకరి ప్రార్థన దేవుడు వాళ్ళకి విన్నాడు కాబట్టి నియంత్రణ వాడిని ప్రభావ నయానీ తై నాకు కావాలి కృపణ కావాలి ప్రార్థన చేస్తుంటే మీ ప్రార్థన దేవుడు వినబోతున్నాడు ఫిజికల్ సైడ్ రాసుకోండి అవాయిడ్ అన్హెల్దీ ఫుడ్స్ ఆహారంలో కూడా అనారోగ్యాన్ని కలిగించే ఆహార పదార్థాలను పూర్తిగా పక్కన పెట్టాలి ఈ ఫాస్టింగ్ ముగింపులో చాలామంది ఏం చేస్తారంటే జంక్ ఫుడ్ తినేస్తారు ఐస్ క్రీమ్ తినడం తర్వాత ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి బజ్జీలు న్యూడిల్సు ఇంకా అలాంటి వాటి కాకుండా కూర ముక్క కూర ఆకులు బాగా ఉడుకు పెట్టుకుని కూర ముక్కలు మొక్కలు కూర ఆదివారం తినవచ్చు మనం మనకు ఫుల్ పర్మిషన్ ఉంది ఆదివారం చికెను మటను ఎనీథింగ్ యూ కెన్ హ్యావ్ ఒకవేళ ఎగ్ తీసుకోవచ్చు అంటే మీకు ప్రోటీన్ తక్కువ ఉండి మీరు చాలా బలహీనంగా ఉండి బక్కబలస్గా ఉండి మీరు అసలు నడవలేని పరిస్థితి ఉంటే ప్రోటీన్ యూ కెన్ టేక్ ఇట్ దేవుడు ఎందుకు నువ్వు ఎందుకు గుడ్డు తిన్నావు అని అడగడు నువ్వు ఆరోగ్యంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు ఉపాసం ఉన్నావు ఆ టైం తీసుకుంటాం ఫ్రూట్స్ తీసుకోవచ్చు యూ కెన్ టేక్ గుడ్ ఫ్రూట్స్ ఫ్రూట్స్కి భోజనానికి మధ్యలో గ్యాప్ ఉండాలి ఫ్రూట్స్ తీసుకున్నారంటే ఫాస్టింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ వన్ అవర్ ఫ్రూట్స్ తీసుకున్న గంట సేపు తర్వాతే మీరు ఇడ్లీ కానీ మీకు ఇష్టమైన ఆహారం కానీ తీసుకోవచ్చు మీరు ఫ్రూట్ రెండు కలిపి తిన్నారనుకోండి లోపలికి వెళ్ళి ఏం చేస్తుంటాయి నువ్వెవరు నేను ఫ్రూట్ అసలు నువ్వెక్కడు వచ్చావు వీళ్ళిద్దరు ఫైటింగ్ అంటే వాళ్ళిద్దరూ ఏం చేయరు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడతారు కొంచెం ఆరోగ్యం అటు ఇటుగా ఉంటుంది వస్తుంటుందండి ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు లోపలికి ఇద్దరు అడ్జస్ అడ్జస్ట్ కాలేకపోతున్నారు ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు మిగిలిన ఆహారానికి ఎంత ఉండాలి గ్యాప్ చిన్న గ్యాప్ ఇవ్వండి కొంత గ్యాప్ ఇవ్వండి తర్వాత మీరు మంచి ఆహారం తీసుకోవడం ప్రయత్నించండి మంచి ఆహారం అంటే ఏంటని నన్ను అడగనక్కలా మీ అందరికీ బాగా తెలుసు మంచి ఆహారం తీసుకోండి దేవుడు మిమ్మల్ని దీవించను కాక సిస్టర్స్ మరి ఆ నాన్ వెజ్ తినము మేము అన్నీ ఎస్ నలభై రోజులు తినకూడదు అనుకుంటున్నారు రోజు తినేవాళ్ళు నలభై రోజులు తినకుండా ఉంటున్నారు ఏం నథింగ్ విల్ హ్యాపెన్ గాడ్ విల్ బ్లెస్ యూ ఎవ్రీ సండే తింటారు కదా మూడు పూట్ల దేవునికి స్తోత్రం కలుగు కాక సో నలభై ఆరు రోజుల్లో ఉపవాస ప్రార్థనలో మరి నాలుగు ఐదు ఆదివారాలు మీరు బోంచ్ చేస్తారు మీరు సోమవారం నుండి శనివారం వరకు ఉపవాసం ఉంటున్నారు ఓకే గాడ్ బ్లస్ యు మీకు అర్థమైంది కదా రైట్ నెక్స్ట్ పాయింట్ తీసుకురండి స్టాప్ ఫాస్టింగ్ ఫర్ రాంగ్ మోటివ్స్ చెడు ఉద్దేశముతో లోక సంబంధ ఉద్దేశంతో కానీ మనము ఉపవాసం ఉండినప్పుడు అటువంటి ఉద్దేశాలు కలిగి ఉండడం మానాలి యాకోబు నాలుగు మూడో వచ్చినాము ఒకత నేను ఇప్పుడు రక్షింపబడిన కొత్తలో బ్రదరు మూడు రోజులు ఫాస్టింగ్ ఉంటున్నారా మీరంతా అప్పుడు నా వయసు కూడా చిన్నది నేను కూడా ఉంటాను బ్రదరు అన్నాడు ఓకే మీరు ఎప్పుడు ఈ మధ్య వచ్చారు చర్చికి ఎప్పుడు కొత్త ఎప్పుడు కనబడలేదు నాకు కొత్తగా వస్తాను అవును బ్రదర్ నాకు హేస్పూర్ అంటే చాలా ఇష్టం నా కొరకు ప్రార్థన చేయండి మూడు రోజులు మీతో పాటు ఉంటాను మరి ఖచ్చితంగా నేను అడిగిన కోరిక దేవుడు తీరుస్తాడా అన్నాడు ఏ అడుగుడే మీకు ఇవ్వండి బైబిల్లో ఉందా నేను తర్వాత వీడు ఎప్పుడు ప్రార్థన రాలేదు ఏం కోరిక అంటున్నాడు నాకు తెలియదు కదా వీడు ఏం కోరిక తెలుసుకుందామని చెప్పని ఓ బ్రదర్ని పంపించి ఏంట కోరికేంటో కనుక్కో అని చెప్పాను అని చెప్తాడేమని వశీకరణ బ్రదర్ వసీకరణ అంటున్నాడు వసీకరణ వసి అంటే వసీ అంటుంటా ఆ మాట అనకూడదు కదా ఈడేంటి వసీకరణ అంటున్నాడు ఏంటని అడిగా ఏమిటంటే వాడికి ఒక అమ్మాయి నచ్చిందట ఆ అమ్మాయి వీడు మూడు రోజుల ఉపాసపార్థనలు ఆ అమ్మాయి వీడింటికి వచ్చేయాలంట ఊరి దౌర్భాగ్యుడా ఇదేనా మంత్రాలం మంత్రాలనుకుంటున్నావా తంత్రాలు మంత్రాలనుకుంటున్నావా దేవుడు లాగి తంతాడు నిన్ను జాగ్రత్త మోహపు చూపే చూడొద్దని చెప్పిన దేవుడు నీకు ఇంకొక అమ్మాయిని నువ్వు ప్రార్థన చేస్తే తెచ్చి ఇచ్చేస్తాడు మీ ఇంటికి అమ్మాయి మైండ్ బ్లాక్ అయిపోయి మీ ఇంటి వైపు వచ్చేస్తుందా ఎంత దొంగలు ఎటువంటి మూర్ఖపు ఆలోచనలు ఇది వాక్య విరుద్ధమైనవి అందుకే అంటాడు లోకంతో స్నేహం చేయకూడదని అందుకే తప్పుడు ఉద్దేశాలతో చేసే ప్రార్థనలకు జవాబులు రావు ఫాస్టింగ్ ఉంటున్నావా ఉంటే ఉండు దేవాన్ని చిత్తమైతే జరిగించు లైఫ్ పార్ట్నర్ కూడా ప్రే చేయవచ్చు చేయొచ్చు బ్లెస్ మీ విత్ ద రైట్ లైఫ్ పార్ట్నర్ సరైన భాగస్వామితో నా వివాహము జరిగించమని ప్రార్థన చేయవచ్చు అలాగే మా జీవి మా కుటుంబాన్ని కట్టుప్రవ అని ప్రార్థన చేయొచ్చు ఒంటరి అయిపోయిన వారు బ్రతుకును మిమ్మల్ని కుటుంబస్తులుగా చేయమని ప్రార్థన చేయొచ్చు రూతు ప్రార్థించింది ఆమెను దేవుడు ఒక కుటుంబస్తురాలకి చేసాడు ఆమె భర్త చనిపోయింది చనిపోయాడు ఆ అయిపోయింది మరి ఆ విధంగా ప్రార్థనలో ఉంటున్నప్పుడు దేవుడు ఆమెను ఒక చేయలేదా చేశాడు దేవుడు ప్రతి ఒక్కరు అవసరం తిరిగిన వాడు గాడ్ అండర్స్టాండ్స్ యువర్ యో ఈజ్ యువర్ ఫాదర్ ఆయన నీ తండ్రి ఆయన నిన్ను అర్థం చేసుకుంటాడు ఈ లోకంలో ఎవరు అర్థం చేసుకోకపోయినా తండ్రికి అన్ని అర్థమవుతాయని వారి గట్టి కదే నీకు స్తోత్రం చెప్పగలరా సో ప్రే టు గాడ్ యువర్ ఫాదర్ నేను హెయిట్ చేస్తాడు అనుకోవద్దు నేను ద్వేషిస్తాడు అనుకోవద్దు ప్రార్థన చేయి అన్ని విషయాలు పెట్టవు అడగొచ్చు ఇల్లు అడగవచ్చు అడగొచ్చు నువ్వు ముందు ఆత్మీయంగా అడుగు నీ కుటుంబంతో రక్షించబడాలి నువ్వు రక్షించబడాలి నీ రాష్ట్రం నీ దేశం ఆ తర్వాత నీ ఇంటి కొరకు అడుగు నీ ఉద్యోగం కొరకు అడగవచ్చు వివాహం గురించి ప్రార్థన చేయవచ్చు నీ పిల్లల వివాహం కొరకు ప్రార్థన చేయవచ్చు ఆర్థిక సమస్యలను బయటపడడానికి మార్గం తెరవమని ప్రార్థించవచ్చు జ్ఞానం ఇవ్వమని ప్రార్థించవచ్చు ఆరోగ్యం కొరకు ప్రార్థించవచ్చు ఉపాస ప్రార్థనలు ఉండకముందు ఈ థైరాయిడ్ ప్రాబ్లంతో రకరకాల ఫైబ్రాట్స్తో బాధపడుతున్న వాళ్ళు ప్రార్థనలు అయిన తర్వాత వాళ్ళు క్లియర్గా హీల్ అయిపోయిందని ఎన్నో సాక్ష్యాలు మనం విన్నాం స్కానింగ్ తీసినప్పుడు స్కానింగ్లో ఏమి ఫైవ్ బ్యాట్స్ కనబట్టలేదు అన్నీ ఎలా హీల్ అయిపోయావు ఆ డాక్టర్స్ ఆశ్చర్యపోయారు దేవునికి సమస్తము సాధ్యమే ఫాస్టింగ్ ప్రేయర్లో చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి అయితే మనం అవాయిడ్ చేయవలసిన కొన్ని విషయాలు నేర్చుకున్నాం పాటించవలసిన కొన్ని విషయాలు నేర్చుకున్నాం మరికొన్ని విషయాలు రేపు రాత్రి నేర్చుకుందాం ఓకే అన్నమా దేవునికి స్వతం చెప్పగలరా మరి ఇంతవరకు నేర్చుకున్న వాటిలో రాసుకోరండి ఫిజికల్ సైడ్ స్టాప్ ఓవర్ ఈటింగ్ బిఫోర్ ఆర్ ఆఫ్టర్ ఫాస్టింగ్ సరైన అంశాల్లో మనం విడిచిపెట్టవలసింది ఏడవది చూస్తున్నాము ఉపవాసానికి ముందు కానీ ఉపవాసం ముగించిన తర్వాత కానీ అధికంగా తినేట మానేయాలి అధికంగా తినడం ఇటు చెప్పండి మానే మానేయాలి అంటే ఉపవాసం ముగించినప్పుడు న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోండి పప్పు న్యూట్రిషనే ఆకుకూరలు కలిపితే ఇంకా బలమైన న్యూట్రిషను కొమ్మి చాన లోకే ఇంకా చానా రైట్ మీ దేహానికి కావలసిన వాటి ఫుడ్ ఇచ్చేసేయాలి మీ దేహానికి అవసరమైన వాటిని ఆ తర్వాత మీరు ఏం చేయకపోయినా మీ దేహం అడగదు ఎందుకంటే ఆల్రెడీ ఫుడ్ వెళ్ళిపోయింది మీరు అలా కాకుండా రెండు మూడు పూరలు తినాలనుకోండి లేదా బిర్యానీ తినాలనుకోండి అది రెండు గంటల్లో ఏమైపోద్ది అరిగిపోవచ్చు రెండు గంటలు రెండున్నర గంటలు మళ్ళీ గంట కొడతారు టంగ ట నాకు ఆకలి అని చెప్తుంది అలా కాకుండా అవసరమైన ఫుడ్ ఇస్తే ఏడెనిమిది గంటలు మిమ్మల్ని అడగదు మీ బాడీ సెట్ అయిపోతుంది ఆ తర్వాత మీరు నీళ్లు తాగుతుంటారు ఫాస్టింగ్ ఫ్రేడ్ కంటిన్యూ అవుతుంది ఏది ఏమైనా ఏడు విషయాలు నేను అర్థం చేసుకున్నాను నేను జాగ్రత్త పడతాను ఆత్మీయంగా వర్దలడానికి అన్న వారు దేవించని చెప్పగలరా నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశమంతుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను చెడు మార్గములను విడిచి అంటే అందుకే ఏ చెడున్నా మారుమనిస్ పొందండి విడిచిపెట్టండి వాక్య విరుద్ధమైన మాటలు మానేయండి ఆత్మకు విరుద్ధమైన మాటలు మానేయండి సహోదరులకు విరోధమైన తల్లికి విరోధంగా తండ్రికి విరోధంగా ఎవరిని క్షమించలేదో అందరినీ క్షమించండి ఉపవాసం ఉన్నప్పుడు కక్షతో ఉపవాసం ఉండకూడదు గుండెలో కక్ష ద్వేషం పెట్టుకోవద్దు అందరినీ క్షమించిన హృదయంతో నువ్వు ఉపవాసం ఉంటే దానికి ఫలితం ఉందన్న దేవునికి స్తోత్రం చెప్పగలరా రైట్ మత ఆరు పద్నాలుగు వచ్చిన నీ శత్రువులను క్షమిస్తే దేవుడిని క్షమిస్తాడు లెట్స్ క్లోజ్ అవర్ రైస్ లిఫ్ట్ పోహ్ హ్యాండ్ టు గాడ్ నా శత్రువులను క్షమిస్తున్నాను ప్రభు అని గట్టిగా చెప్పండి అయ్యా నన్ను క్షమించు నా ఇంటి వారిని క్షమించండి ఫాదర్ ఐ ఫర్ ఆల్ మై ఎనిమీస్ ఓ గాడ్ హెల్ప్ అస్ మాస్టర్ లో టచ్ మై లైఫ్ లాడ్ ఫోర్ అవుట్ యు హోలీ స్పిరిట్

ఫాస్టింగ్ విత్ ఫాస్టింగ్ ఆర్ వితౌట్ ఫాస్టింగ్ దోస్ ఆర్ పార్టిసిపేటింగ్ ఇన్ లైఫ్ చేంజింగ్ ప్రేయర్స్ అండ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ లైవ్ యూట్యూబ్ ఛానల్లో జూమ్ యాప్ ఎనీవేర్ ఇన్ ద వరల్డ్ ఇన్ తెలంగాణ స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఎవ్రీ మే ఎక్స్పీరియన్స్ ద షోవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ఆఫ్ గాడ్ ఆన్లైన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా వారు ఎక్కడ ఉండి ఉదయ సాయంకాలంలో ఉపవాసం ఉండను లేకుండాను ఈ యొక్క ప్రార్థనలో పాల్గొంచిన ప్రతి ఒక్కరు దేవుని యొక్క ఆశీర్వాదాల అత్యధికముగా వారు పొందుకుందరుగాక జీసస్ మైటి నేమ్ వి ప్రే యేసు శక్తిగల నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమేన్ ఆమేన్ ఆత్మ దేవుడు ఆ బలమైన కనికరం চোপ్ర ఆయన కనికరం চোপ్ర మిమ్మల్ని బలపరుస్తున్నందుకు చప్పట్లు కొట్టండి దేవునికి స్తోత్రం రసిం రసిం ఈ సందేశం ద్వారా బలపరచబడిన మీతో ఒక్క మాట మనందరికీ దైవనకరంగా ఉన్న ఇలాంటి మరిన్ని వర్తమానాల కొరకు పీజే స్టీఫెన్ పాల్ అను మా యూట్యూబ్ ఛానెల్లో సబ్‌స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ను ప్రెస్ చేయండి ఒక్క సెకండ్ లో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నటు ద్వారా ఇలాంటి వర్తమానాలు ముందుగా మీకు పంపించడం జరుగుతుంది దీనివల్ల అనేక ఆత్మల రక్షణలోనికి వస్తున్నాయి పలువిధ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇంకెందుకు ఆలస్యం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి